Hi friends, welcome to Mammusfood. ఇవాల్టి వీడియోలో పచ్చి నెత్తళ్ళ చేపల ఫ్రైని చూపించబోతున్నాను. చేపల్ని ఎలా చేసుకున్నా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ నెత్తళ్ళ చేపల ఫ్రై ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చేపల ఫ్రైని చేయడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. చాలా ఈజీ ప్రాసెస్, క్రంచీగా స్పైసీగా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చేపల్ని తీసుకున్నాను. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి, లేదంటే నీచు వాసన వస్తుంది. ఈ చేపకి ఉన్న పై పొరను తీసేసేయాలి. అలాగే సైడ్లకి తల, తోక భాగాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు మ్యారినేట్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి మూడు స్పూన్ల వరకు కారం, వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, వన్ చెక్క నిమ్మరసం, వన్ స్పూన్ ఆయిల్ వేసి కలుపుకోవాలి. దీంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసి మెత్తని పేస్ట్ లాగా కలిపేసుకోవాలి. ఇలా మెత్తగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చేపలని వేసి వీటికి మంచిగా అంటేలా చేపలకి అప్లై చేయాలి. ఇలానే అన్నిటికీ అప్లై చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టాలి. ఇలా పెట్టడం వలన మనకి చేప మంచి స్పైసీగా ఉంటుంది, అలాగే క్రంచీ కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్రై పాన్ పెట్టుకుని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ హీట్ అయ్యాక మనం మ్యారినేట్ చేసుకున్న చేపల్ని ఇందులోకి వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ వేయడం వలన ఆయిల్ ఎక్కువగా పీల్చవు, అలాగే చేపలు కూడా మంచిగా ఫ్రై అవుతాయి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక ప్లేట్లోకి తీసుకోవడమే. అంతేనండి, మనకి నెత్తలు చేపల ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఇలా చేస్తే ఎంతో క్రంచీగా స్పైసీగా చాలా బాగుంటాయి. వీటిని అన్నంలోకే కాకుండా డైరెక్ట్గా కూడా తినేయవచ్చు. మరి మీకు నచ్చిందా? ట్రై చేస్తారా? మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.